karkataka rasi, karkataka rasi వారికి శుక్రుడు ఏ రకంగా మేలు చేస్తాడు, మరి శుక్రుడు వీరికి అభివృద్ధిని ఇస్తాడా లేదా ఏదైనా సరే ఇబ్బంది పెడతాడా అనేది కనుక చూసుకున్నట్టయితే నిజానికి కర్కాటక రాశి వారి యొక్క భోగభాగ్యాలన్నిటికీ కూడా శుక్రుడే కారకుడు అవుతున్నాడు. ఎందుకంటే చతుర్థాధిపతిగా ఆయన అవుతాడు, తర్వాత లాభాధిపతిగా కూడా శుక్రుడే అవుతాడు. కనుక చతుర్థాధిపతి అంటే కనుక ఏదైనా సరే మనం ఇల్లులు కానీ భూములు కానీ వాహనాలు కానీ ఇలాంటి సౌఖ్యాలన్నీ అనుభవించాలన్నా కూడా వీరికి శుక్రుడయ్యాడు. పైగా చేసే పనులు ఏవైనా సరే అందులో లాభం రావాలి అన్నా కూడా శుక్రుడే అవుతున్నాడు. అయితే ఈ శుక్రుడు కర్కాటక రాశి వారికి అంత శుభుడు కాలేకపోవటం, శత్రువు అవటం, దీనివల్ల ఏంటంటే మనం ఎంత ఏదైనప్పటికీ కూడా సంపాదించినా ఒక్కోసారి ఏదైనా సరే అది చిక్కుల్లో పడటానికి, ఒకవేళ ఆస్తిపాస్తులు వారసత్వంగా ఉంటే కనుక మన తోడబుట్టిన వాళ్ళు ఎవరో ఒకరు మనకి సహకరించకపోవటం, మనం మంచి రేటు వస్తుంది ఇప్పుడు అమ్ముదామంటే వాళ్ళు అలా కాదు ఇంకా కొన్నాళ్ళు ఆగుదామంటూ ఉండటం, ఇలా ఏదైనప్పటికీ కూడా సుఖం లేకుండా పోవటం అనేది కూడా జరుగుతుంది ఆ శుక్రుడు వీళ్ళకి వ్యతిరేకాధిపతి అవటం వల్ల. కానీ ఏదైనా సరే అనుభవించడం అనేది అయితే కనుక అది ఉంచుకుంటారా ఉంచుకోరా అనేది పక్కన పెడితే కనుక ఖచ్చితంగా కర్కాటక రాశి వారు జీవితంలో అన్ని సౌఖ్యాలు పొందే అవకాశాలు అయితే మిక్కుటంగా కనిపిస్తున్నాయి. తర్వాత వ్యాపారం చేయటం అనేది కూడా సాధారణంగా కర్కాటక రాశి వారికి ఎక్కువ ఉంటుంది. రాజకీయాల్లో రాణించాలన్నా కూడా కర్కాటక రాశి వారికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కనుక కర్కాటక రాశి వారికి ఏ రంగంలో తీసుకున్నప్పటికీ కూడా ఆ రంగంలో పాదరసంలా మరి చొచ్చుకుపోగలిగే సత్తా అయితే కనుక కర్కాటక రాశి వారికి ఉంటుంది. కానీ కర్కాటక రాశికి ఉన్న ఏకైక ఇబ్బంది ఏంటంటే చంద్రుడు అధిపతి అవడం వల్ల ఒకే దాని మీద నిలకడైన అభిప్రాయాలు లేకపోవటం కానీ, లేదా ఆ అభిప్రాయాలు అనేవి తొందరగా తొందరగా మారిపోవటం అనేది వీరి యొక్క బలహీనత. అలా కాకుండా ఒకే దాని మీద కనుక వీరు పట్టు వదలకుండా పనిచేసినట్టయితే తప్పకుండా విజయం సాధించే అవకాశాలు అయితే కనుక కర్కాటక రాశి వారికి ఎక్కువగా ఉంటాయి. అయితే కర్కాటక రాశి వారికి మరి శుభుడు కాదని చెప్పుకున్నాం కాబట్టి మరి ఆ శుభత్వం ఏ రకంగా పొందొచ్చు అనేది కనుక చూసుకున్నట్టయితే కనుక వీరు కనుక మరి ప్రతిరోజు చదువుకోగలిగే అవకాశము తీరిక ఉంటే కనుక ప్రతిరోజు కూడా శ్రీ సూక్తం చదవటం వల్ల మంచి జరగడానికి అవకాశం ఉంటుంది. అంత మేము శ్రీ సూక్తం చదవలేమనుకుంటే కనుక దానికంటే చిన్నదైన తేలిగ్గా అందరికీ తెలిసేది ఏదైతే ఉందో లక్ష్మీ అష్టకం అనేది, మహాలక్ష్మి అష్టకం అంటాం. అది నమస్తేస్తు మహామాయే శ్రీపీఠేశ్వర పూజితే శంఖచక్ర గదాస్తే మహాలక్ష్మి నమోస్తుతే అనే ఏదైతే 8 శ్లోకాలు ఉంటాయో ఆ 8 శ్లోకాలని కూడా నిత్యం పఠించడం వల్ల కూడా మంచి జరగడానికి అవకాశాలు ఉంటాయి. తర్వాత ఎప్పుడైనా సరే ఒక జీవితంలో ఒక 3 శుక్రవారాలు సుమంగులకి తెల్లని చీర, మల్లెపూలు, తర్వాత ఏదైనా సరే తెలుపు రంగులో ఉండే వస్తువులు దానం ఇవ్వటం వల్ల కూడా, లేదా వారికి తాంబూలంగా ఇవ్వటం వల్ల కూడా శుక్రబలం పెరగడానికి, అదృష్టం పెరగడానికి చాలా అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సరే, వీరేదైనా సరే మరి శుక్రుడు వీరికి పరిపూర్ణ శుభుడు కాదు కనుక వజ్రం ప్రత్యక్షంగా పెట్టుకోకూడదు. కనుక వజ్రానికి మారుగా ఉపయోగపెట్టేది ఏదైతే ఉంటుందో శాతపుష్య రాగం కానీ, లేదా టోపాజ్ కానీ, తర్వాత మరి కొంతవరకు జరికాని కానీ వీరు పెట్టుకోవడానికైతే కనుక అవకాశం ఉంటుంది. ఆ రకంగా పెట్టుకుని కూడా కొంతవరకు అభివృద్ధిలోకి ముందుకెళ్ళడానికైతే కనుక ఉంటుంది. ఈ రకంగా కర్కాటక రాశి వారు కొంత శుక్ర యొక్క శుభత్వం పొందడానికి అవకాశం ఉంటుంది.